ఈ స్థితిని మీరు ప్రాక్టీస్ చేయాలి. అప్పుడే మీ లోపల ఉండే శక్తులు జాగృతమవుతాయి, లేకపోతే కాదు. ఒక్కసారి చేస్తే అయిపోతుంది అని కాదు. పరిస్థితి ఎంత పవర్ఫుల్ ఉందో మన ప్రాక్టీస్ అంత పవర్ఫుల్ ఉండాలి. ఒకసారి ఒక యువకుడు ఏదన్నా పని దొరికితే చాలరా బాబు అని చెప్పి పని ఎతుకుతూ ఉంటాడు. అతడికి ఒక ఫారెస్ట్ ఆఫీస్, అడవి ఆఫీస్ ఉంటుంది కదా, అక్కడ ఒక పని దొరికింది. ఏంటి అంటే రోజుకి నువ్వు 2 నుండి 3 ఈ యొక్క ఏమంటారు వృక్షం మాను కట్ చేయాలి, కొయ్యాలి. అతను చాలా ఉత్సాహంతో రంపం తీసుకుని రోజుకి 2-3 చెయ్యి అంటే 4 చేశాడు. రెండో రోజు 5 చేశాడు, మూడో రోజు 6 చేశాడు. అందరికీ ఆశ్చర్యం అయిపోయింది, ఇదేంటిది, మేము ఇంత సమయం నుంచి వచ్చాం, మా వల్ల కాలేదు, ఇతను ఎట్లా చేసాడు ఇంత అని. సరే ఇతను ఎలా చేస్తాడో చూద్దామని ఒక ఇన్ఛార్జ్ పర్సన్ ఇన్స్పెక్షన్ చేసేవాడు అనంతరం వస్తాడు, ఒకరోజు వస్తాడు. వచ్చి నెక్స్ట్ డే మరుదినము నువ్వు ఎలా కట్ చేస్తావు చెయ్యి అంటే రోజు 2 గంటలకి తక్కువన్నా 1-2 కట్ చేసేవాడు. ఆ రోజు 4 గంటలైనా కొద్దిగాను కట్ చేయలేకపోతున్నాడు. ఎందుకు ఉండొచ్చు? గ్రహించారు? అప్పుడు అక్కడున్నటువంటి ఆ ఒక్క ఇన్ఛార్జ్ చెప్తాడు, హే యువకుడా, నువ్వు ఈ వృక్షం కట్ చేయడానికి టైం ఇస్తున్నావు మాను, ఇది కోసే రంపం దానికి పొదును చేసేకి ఎక్కడ టైం ఇచ్చాను?
అలా మనమంతే పరిస్థితులని దూరం చేసుకునే టైం ఇస్తున్నాం, స్థితిని పదును పెట్టుకోవడానికి టైం ఇవ్వడం లేదు. రోజంతా పరిస్థితి గురించి ఆలోచిస్తూనే ఉండిపోతాం. ఇదెందుకు ఇలా అయింది, ఇదెందుకు ఇలా అయింది, ఇదెందుకు ఇలా అయింది, ఇదెందుకు ఇలా అయింది. స్వస్థితిని వదిలేస్తాం. స్వస్థితి అంటే ఏమిటి? స్మృతి. ఇప్పుడు చెప్పిలేదు అది. స్వస్థితి అంటే ఉట్టి ఆత్మ కాదు, ఎటువంటి ఆత్మ? పరిస్థితి అంటే ఏంటి? మాను. ఆ మాను ఎత్తుకొని కోస్తూనే ఉండు. సంకల్పమే కదా రంపము. రంపం ఏమిటి? సంకల్పం. ఆ సంకల్పానికి మనం పొద్దునే పెట్టే టైం ఏమో, పరిస్థితులు అనే మాన్లు ఎత్తుకుని కోస్తూ ఉంటాం. ఇది ఎందుకు పోలే, ఈ ప్రాబ్లం ఎందుకు పోలే, ఈ ప్రాబ్లం ఎందుకు పోలే, ఈ ప్రాబ్లం ఎందుకు పోలే. బాబా అంటాడు, నీకు నేను యుక్తి చెప్పాను, నువ్వు చేయలే. రంపంకి పొద్దున పెట్టే టైం ఇలే, నేనేం చేస్తాను? ఆ పొద్దును పెట్టే టైం ఇచ్చేదే స్వస్థితి. ಯಾವ స్థితి? స్వస్థితి. ఆ రంపాన్ని పదును పెట్టకుండా దాని గురించి నీ ఆలోచించేది ఏంటి? పరిస్థితి. మనం ఇప్పుడు రంపానికి పదును పెట్టాలా వద్దా? మరి ఈరోజు ఈ బట్టీలో అందరూ కూడా 4 మాత్రలు తీసుకోవాలి, పదును పెట్టే పని చేయాలి. చేస్తారా? మాత్రలు తెలుసు, పేర్లు కదా, రంపం తెలుసు. అప్పుడే మీరు నిశ్చింతంగా ఉండగలుగుతారు. చింతలేని చక్రవర్తులు. ఏ చక్రవర్తులు?
ఎంతవరకు మన లోపల విశ్వాసం గట్టిగా ఉండదు, ఎంత జ్ఞానం విన్నా కూడా పరిస్థితులకి మనము పరవశమవుతాం. జ్ఞానం వినేది గొప్ప సాధన కాదు, ఆ జ్ఞానాన్ని లోపల ధారణ చేసేకి మన లోపల శక్తిని వృద్ధి చేసుకునేది ఇంపార్టెంట్. బాబా ఈ ప్రపంచంలో రెండు ప్రకారాల చింతలు ఉంటాయంట. ఒక చింత పనికిరాని చింత, ఇంకొక చింత పరివర్తన చేసే చింత. భగవంతుడికి కూడా ఒక చింత ఉంది. మనకు చెప్తాడు చింత చెయ్యొద్దు, చింత చెయ్యొద్దు, చింత చెయ్యొద్దు అని. వాడికి ఒక చింత ఉంది, కానీ అది పాజిటివ్. ఏం చింత బాబాకు ఉండేది? ఈ పిల్లలని ఎలా అబ్బా నేను బాగా చేయాలి, ఈ పిల్లల యొక్క మనస్సులని ఎలా చేంజ్ చేయాలి, వీళ్ళ సంస్కారాలని ఎలా నేను కరెక్షన్ చేయాలి, వీళ్ళకి ఇంకెంత నచ్చ చెప్పాలి, ఎన్నిసార్లు చెప్పిందే చెప్పినా కూడా వీళ్ళని ఎట్లా మార్చేది అని వాడికి చింత ఉంది. భగవంతుడికి ఒక చింత ఉంది. మనకేముండాల చింత? బాబా చెప్పినట్టు నేను చెయ్యాలా అని చింత ఉండాలి. ఆ చింత మంచిది, అవునా? బాబా చెప్పినట్టు నేను చెయ్యాలనే చింత మంచిదా కాదా? ఇంకా వేరే అన్ని చింతలు కూడా చింతలే. రోజు బాబా దగ్గర నిశ్చింత చక్రవర్తి భవా అనే వరదానం తీసుకోవాలి. ఏ వరదానం తీసుకోవాలా చెప్పండి గట్టిగా. ఇంకోసారి, ఇంకోసారి. మీరు చెప్పింది ఎవరెవరికి వెళ్ళింది? ఒకటి మీ అంతర్మనస్సుకు. మీకు ఎందుకు గట్టిగా చెప్పమంటాము? మీ మనస్సు వింటుంది, మీ అంతర్మనస్సు వినాలా అంటే మీరు గట్టిగా చెప్పాలి, అందుకు చెప్పమనేది. లేకపోతే ఏమవుతుందంటే ఒక చెవులో ఎంటర్, ఇంకొక చెవులో ఎగ్జిట్ అయిపోతుంది. ఒక వ్యక్తి అడిగాడంట, అసలు భగవంతుడు రెండు చెవులు ఎందుకు ఇచ్చాడు? ఒకటి ఇచ్చుంటే చాలు కదా, బాగానే ఉండేది కదా ఒకే చెవు ఉంటే. అరే నువ్వు ఒకటి ఎంటర్ అయ్యేకి ఇంకొకటి ఎగ్జిట్ అయ్యేకి అన్నాడు. అంటే విన్నది ఒకటి ఎంటర్ అవుతుంది, ఇంకొకటి ఎగ్జిట్ అయిపోతుంది. ధారణ కాదు. భగవంతుడు మనకు దానికోసం మీలే రెండు చెవులు, రెండు చెవుల ద్వారా విని లోపల తీసుకో అనేకి ఇచ్చాడు. ఎలా అనుభవం చేస్తారు? అందరూ కూడా ఆ స్థితిలో వెళ్ళండి. కంప్లీట్గా నేను మనస్సు బుద్ధి నుండి తేలికై సర్వశక్తివంతుని సమ్ముఖం వెళ్తున్నాను. 1000 భుజాల తండ్రి దగ్గరికి వెళ్తున్నాను. 1000 భుజాల తండ్రి తన రెండు చేతులు నా తలపైన పెడుతూ, బచ్చే నిశ్చింత చక్రవర్తి భవా, నిశ్చింత చక్రవర్తి భవా, నిశ్చింత చక్రవర్తి భవా. ఈ వరదానం ఇస్తున్నా. నేను బాబా వరదానాన్ని తీసుకుని చాలా లైట్ అయ్యి ఖుషీగా ఈ దేహంలో వస్తున్నాను, నిశ్చింతంగా పాత్రం చేస్తున్నాను. ఓం శాంతి. ఇలా ప్రాక్టీస్ చేస్తారా? ఎవరెవరికి ఇది చేసే ఈజీ అంటారు చేతులు ఎత్తండి. ఈజీ కదా, ఏముంది ఇంట్లో? ఒక గురువు ఊరికే అలా ఇలా చేయి పెట్టేస్తే చాలు, నా పైన ఎవరు పెట్టారో తెలుసా చెయ్యి?
సద్గురు అంట, పెద్ద గురు, పేరుండే గురు, హిమాలయాల్లో తపస్సు చేసిన గురు, భగవంతుని సాక్షాత్కారం చేసుకున్నాడంట. ఆయన చేయి పెట్టాడు నా తలపైన. ఎంత నశ వచ్చేస్తుంది. మరి బాబా ఎవరు? గురువుల పైన గురు, సద్గురువులకి సద్గురు, విధాత. విధాత అంటే ఎవరు? ఈ సృష్టి రాతనే మార్చే శక్తి ఉండే దాత. ఆ విధాత, భాగ్య విధాత, ఆ పరమాత్ముడు నా పైన 1000 భుజాల రూపంలో నా తలపైన పెడుతున్నాడు. పెట్టండి ఇలా రెండు చేతులు మీ పైన మీరే ఫీల్ చేయండి. నా పైన 1000 భుజాల పరమాత్ముడు చేయి పెడుతూ నాకు చెప్తున్నాడు, హే ఆత్మా నిశ్చింత చక్రవర్తి భవా, నీ బరువు నేను తీసుకున్నాను, నువ్వు ప్రశాంతంగా పాత్ర చెయ్యి. నేను వరదానం తీసుకుని కిందికి వస్తున్నా. ఇదే మనం చేసుకునే పొదును. పరిస్థితి వస్తే ఎక్కువ పరిస్థితి గురించి ఆలోచించద్దు, దీని గురించి ఆలోచించు. అర్థమైందా? పరిస్థితి ఉంది, లేదని చెప్పలేదు, వస్తే వస్తుంది అందరికీ. ఆ పరిస్థితి వచ్చినప్పుడు ఇది ప్రాక్టీస్ చేయడానికి స్టార్ట్ చేయి. రోగం వస్తే డాక్టర్ ట్రీట్మెంట్ గురించి ఆలోచిస్తాడా? ఎందుకు వచ్చింది, ఎందుకు వచ్చింది, ఎందుకు వచ్చిందని గంటలు గంటలు మనతో మాట్లాడతాడా? ఎవరన్నా డాక్టర్ దగ్గర పోతే ఏమైంది అని అడుగుతాడే కానీ ఎందుకు వచ్చింది అని అడగడు. ఏ డాక్టర్ని అడుగుతారా? ఏ డాక్టర్ అయినా ఎందుకు వచ్చింది అని అడుగుతారా? ఏమైంది అంతే. బాబాను అంతే. మనకేం చెప్తాడు? ఎందుకు వచ్చింది అడగద్దు, ఏమైంది నీకు తెలుసు కదా, గుచ్చు సూది ట్రీట్మెంట్, స్వస్థితి. ఏం ట్రీట్మెంట్? స్వస్థితి. స్వస్థితి అంటే ఏమిటి? శ్రేష్ట స్మృతి, అదే స్వస్థితి. స్వస్థితి అంటే ఏమిటి? శ్రేష్టమైన స్మృతి.
ఎవరన్నా మనుషులకి మనుషులు ఏదన్నా గ్యారంటీ ఇచ్చేస్తే చాలా విశ్వాసం వచ్చేస్తుంది. ఎప్పుడన్నా ఏదన్నా వాళ్ళ పొజిషన్ ఉండేవాళ్ళు నీకు హామీ ఇచ్చేసారు అనుకో, పెద్ద పదవి ఉండేవాళ్ళు, భయపడదు, నేను నీ వెనకున్నాను, నువ్వు చెయ్యి, నువ్వేం కావాలో చెయ్యి, నీ వెనక నేను ఉన్నానుగా అంటే బలం వచ్చేస్తుంది, ఏనుక్కొచ్చినంత బలం. బాబా చెప్తున్నాడు నేను గ్యారంటీ, నీ వెనక నేనున్నాను బచ్చే అని, మనకు ఆ విశ్వాసం లేదు. అందుకే బాబా అంటాడు, మీకు రెండు భుజాల వాళ్ళ పైన ఉండే నమ్మకం 1000 భుజాలు ఉండే వాళ్ళ నా పైన నమ్మకం తక్కువ మీకు. మీరు ఎప్పుడు వాళ్ళ దగ్గరే పరిగెడుతూ వెళ్తారు. ఎవరి దగ్గరికి పరిగెడుతూ వెళ్తారు చెప్పండి? రెండు భుజాల 1000 భుజాల? ఎవరు కావాలా? ఎవరెవరికి రెండు భుజాల వాళ్ళ కావాలా? చేతులు ఎత్తండి. ఒకేసారి పైనుండి 7 ఫ్లోర్స్ నుండి వేసేస్తుంది కిందికి అది మాయ. ఎవరినన్నా నమ్ముకున్నారో వీళ్ళు అవుతారో అని ఫినిష్ ఆడ. వీళ్ళు బాబా వీళ్ళని నాకు ఒక భుజం రూపంలో బాబా వీళ్ళని నాకు సపోర్ట్గా పెట్టారు, అంతే ఉండాల. అవునా కాదా రాధికక్క? రాధికక్క సేవ చేసేది ఇక్కడ ఈ మాతలే వస్తారు ఎప్పుడు, ఆ మాతలే వస్తారు ఎప్పుడు అంటే మీకు బట్టీలే చేసే కవ్వదు, అవుతుందా? బాబా పంపిస్తాడు, బాబా చేస్తాడు, బాబా సేవ, బాబా బాధ్యత అంటేనే వస్తారు. కుమారక్కే వస్తుంది అనుకుంటే ఆ కుమారక్కకే వస్తుంది ఏదో ఒక పని, రాదు. ఎవరిపైన డిపెండ్ కాదు ఈ జీవితం. నిరాధారం, నిరాకారం, నిరంతరం. చెప్పండి, నిరంతరం.